దండము ఇనకుల తిలక, దండము శ్రీరామచంద్ర దానవహరణ, దండిగా నన్ను దీవించియు నిండుగా రక్షింపుమయ్యా నిర్మల చరిత, నిర్మల చరిత. స్వామి
భద్రా,
మీకు ఇవే నా వందనములు అర్పించున్నాను స్వామి. నన్ను దీవించి రక్షింపు స్వామి.
చల్లగా వర్ధిల్లు భద్రా. భద్రా ఈ యొక్క అర్ధరాత్రి సమయమున నా యొక్క సభా మందిరంకి వచ్చి నాకు వందనం వనర్చున్నావు.
స్వామి,
అయినా మన అయోధ్యపురి పట్టణంలో క్షేమమా మంత్రి, మన గ్రామవాసులందరికీ నేడు క్షేమమా మంత్రి,
మన గ్రామ వాసులందరికీ నేడు
మా మంత్రి, మన గ్రామవాసులందరికీ నేడు క్షేమమా మంత్రి,
మన గ్రామ వాసులందరికీ నేడు
మామా మంత్రి. క్షామము లేకను సర్వవేళలను,
క్షామములే కను సర్వవేళలను,
క్షామము లేకను సర్వవేళలను,
క్షామములే కను సర్వవేళలను,
క్షామము లేకను సర్వవేళలను శ్రీమంతంబుగా చెలుగుచునున్నర క్షేమమా మంత్రి,
మన గ్రామ వాసులందరికీ నేడు,
క్షేమమా మంత్రి, మన గ్రామవాసులందరికీ నేడు క్షేమమా మంత్రి,
మన గ్రామ వాసులందరికీ నేడు
మంత్రి. మంత్రి, మన అయోధ్యపురి పట్టణంలో ప్రజలందరూ క్షేమంగా ఉన్నవారలే కదా?
స్వామి ప్రభు, అంతా క్షేమము శ్రీకాంత మనోహర కరుణ సాగర అంతా క్షేమము.
ఆహా, నా యొక్క ప్రజలు అందరు క్షేమంగా ఉన్నవారు.
శ్రీకాంత మనోహర కరుణ సాగర అంతా క్షేమము.
శ్రీకాంత మనోహర కరుణ సాగర అంతా క్షేమము.
శ్రీకాంత మనోహర కరుణ సాగర అంతా క్షేమము.
కాంతు కనక నొక్కపవాదమ్ములు
అపవాదమా?
కాంతు జనక
ప్రభు, కాంతు కొనక నొక్కపవాదమ్ములు
ఏమి అపవాదము భద్రా? అపవాదము ఏమి అపవాదము?
కాంతు జనక ఒక్క పవాదమును
ఇంతలో జరిగెను వినుడిక దేవ అంతా క్షేమము. శ్రీకాంత మనోహర కరుణ సాగర
అంతా క్షేమము.
శ్రీకాంత మనోహర కరుణ సాగర అంతా క్షేమము.
శ్రీకాంత మనోహర కరుణ సాగర అంతా క్షేమము.
ప్రభు
భద్ర,
మన రాజ్యంలో ప్రజలందరూ కూడా సుఖంగానున్నవారని, కానీ ఒక అపవాదం జరిగి ఉన్నది స్వామి.
అపవాదమా? ఏమి భద్ర, ఏమి పలుకుచుంటివి? అపవాదము?
అవును ప్రభు.
మన అయోధ్య నగరి పట్టణంలో అపవాదమా? అపవాదమేమి జరిగేనొక తెలుపు నతి శీఘ్రంబున అపవాదమేమి
జరిగేనొక తెలుపు మినతి శీఘ్రంబున
అపవాదమేమి జరిగేనొక తెలుపు నతి శీఘ్రంబున అపవాదమేమి
జరిగేనొక తెలుపు మినతి శీఘ్రంబున పావాదమే
దమేమి విపరీతం బాయను నామదికిని,
విపరీతం బాయను నా మదిని,
విపరీతం బాయను నామదికిని,
విపరీతం బాయను నా మదిని.
విపరీతం బాయను నామదికిని చెపల ముడుగు మిక జడిసెదవెందుకు అపవాదమేమి
జరిగేనొక తెలుపు మినతి శీఘ్రంబున పావాదమే.
ఏమి జరిగేనొక తెలుపు నతి శీఘ్రంబున అపవాదమేమి? భద్ర, ఈ అయోధ్య నగరి పట్టణంలో అందరూ క్షేమంగా ఉన్నవారని ఇంతకుముందు తెలుపుతివి.
స్వామి.
ఇంతలోనే ఒక అపవాదం జరిగిందని తెలుపుతివి. ఆ యొక్క అపవాదం ఏమిటి భద్ర?
ప్రభు, దేవాది దేవా ఓ దీన రక్ష దెల్పగనోరాడదు దేవాది దేవా.
ఏమి భద్ర?
ఓ దీన రక్ష తెలుపగనోరాడదు దేవాది దేవా.
ఓ దీన రక్ష దెల్పగనోరాడదు దేవాది దేవా.
భద్ర,
ఓ దీన రక్ష తెలుపగనోరాడదు దేవాది దేవా.
భూవర తెల్పిన పూని చింతమి,
ఏమి భద్ర?
భూవర తెలిపిన పూని చింతనే,
భూవర తెల్పిన పూని చింతమి
భద్ర,
భూవర తెలిపిన పూని చింతనే.
ప్రభు, పావము లోపల పరిడవిల్లును దేవాది దేవా. ఓ దీన రక్ష తెల్పగనోరాడదు దేవాది దేవా.
దేవాది దేవా.
ఓ దీన రక్ష తెల్పక నోరాడదు దేవాది దేవా. ప్రభు, ఆ మాట తెలుపుటకు నాకు నోరు రావడం లేదు స్వామి.
దేవా,
ఏమని తెలుపను స్వామి?
భద్ర,
అయ్యో స్వామి.
భద్ర, నేను ఎన్ని మార్లు అడిగినా నీవు చెప్పడం లేదు. ఎంత వేడినా కాసింత తెలుపక చింతలనుంటివి, ఎంత వేడినా
కాసంత తెలుపక చింతల నుంటివి ఎంత వేడినా,
కాసింత తెలుపక చింతలనుంటివి, ఎంత వేడినా
కాసంత తెలుపక చింతల నుంటివి ఎంత
వేడినా. ఏ మంతనమున నా ఎదుట నిలిచి బల్,
అయ్యో ప్రభు,
మంతనమున నా ఎదుట నిలిచి
ఏ మంతనమున నా ఎదుట నిలిచి బల్,
మంతనమున నా ఎదుట నిలిచి
మంతనమున నా ఎదుట నిలిచి బలు తంత్రములాడెవు దర్పమనంతును ఎంత వేడినా.
కాసంత తెలుపక చింతల నుంటివి ఎంత వేడినా,
కాసంత తెలుపక చింతల నుంటివి ఎంత వేడినా.
ప్రభు స్వామి,
భద్రా, నేను నిన్ను ఎంత వేడినా కూడా ఆ యొక్క అపరాధం ఏమిటో నాకు తెలపడం లేదు. నీవు చెప్పనిచో నిన్ను తప్పకుండా దండించేదను భద్రా, దండించేదను.
అయ్యో స్వామి, వలదు స్వామి, వలదు. ధరణి వెలసిన టేకుల సోమావరదామ జనార్దన ధరణి వెలసిన,
టేకుల సోమవర ధామ జనార్దన ధరణి వెలసిన,
టేకుల సోమావరదామ జనార్దన ధరణి వెలసిన,
టేకుల సోమవర ధామ జనార్దన ధరణి వెలసిన,
కరుణాకర నన్ను కరుణించుడియిక
ఏ భద్రా,
కరుణాకరనను కరుణించు
స్వామి, కరుణాకర నన్ను కరుణించుడియిక,
కరుణించను భద్రా, కరుణించను
కరుణాకరనను కరుణించుడిక
పరమ పావన ప్రస్తుతి చేసెద వెలసిన, టేకుల సోమావరదామ జనార్దన ధరణి వెలసిన, టేకుల సోమావరదామ జనార్దన ధరణి వెలసిన.
ధరణి వెలసిన.
స్వామి, అట్టి మాటలు ఎలా తెలుపను, ఎలా తెలుపను, నాకు ఇంకను అర్థం కావడం లేదు స్వామి.
భద్రా. నిన్ను ఎంత అడిగినా కూడా నేను తెలపడం లేదు.
అయినను స్వామి
ఏమపరాధము గలిగెను భద్రా, ఏమపరాధము గలిగెను నామదికిని సంశయంబు అరుదుగదోచన్.
ప్రభు
ఏమపరాధము గలిగెను నామదికిని సంశయంబు అరుదుగదోచన్. ఏ మాత్రము దాచక నీమది భద్రా, ఏ మాత్రము దాచక నీమది చింతయును వీడి ఎరుగించుమురా. భద్రా, మన అయోధ్యపురి పట్టణంలో ఏమి అపాధం జరిగినది?
ప్రభు,
ఉన్నది ఉన్నట్లు, నువ్వు చూసింది చూసినట్లు, విన్నది విన్నట్లు నాకు తప్పకుండా తెరిపించవలను. లేనిచో నీవు శిక్షార్హుడు కావాలి భద్రా, శిక్షార్హుడు కావాలి.
వలదు ప్రభు, వలదు ప్రభు. మీ ఆజ్ఞ ప్రకారము నా ధర్మము నేను నిర్వర్తించవలసినదే. అయినను చెప్పెదను. శ్రీరామ చెప్పెద వినుమికా వార్త,
తెలుపు భద్రా, తెలుపు
శ్రీరామ చెప్పెద వినుమికా వార్త, వినవయ్య నీ యొక్క వీనులరా.
భద్రా.
ఉత్తర వీధిలోనున్న రజకుడు తప్పత్రాగియునాతని తరుణితోడా,
అవునా భద్రా?
తప్పత్రాగియునాతని తరుణితోడా పోరు సల్పియుదాని యూరెల్లగొట్టగా పెద్ద చాకలి వచ్చి ప్రియముదనరా
భద్రా,
సమాధానమును చెప్పి సతిని ఏలు మనంగా ఎన్నెన్నో దుర్వాక్కులిట్లు బలికే స్వామి, ఎన్నెన్నో దుర్వాక్కులిట్లు బలికే.
దుర్వాకుల? ఏమి దుర్వాకులు భద్రా? దుర్వాకుల భద్రా?
రామచంద్ర ప్రభు, పరుడు చెరగొన్న సీతను మరలదేచ్చి స్వామి,
భద్రా, భద్రా ఏం పలుకుతుండి భద్రా?
పరుడు చెరగొన్న సీతను మరలదెచ్చి ఏలునట్టి శ్రీరామమూర్తి నటరా,
సీత భద్రా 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 భద్రా
చాలు చాలించు మాటలు చాకలింట బుట్టియుండినా నేను చేపట్టననియే.
భద్రా భద్రా
స్వామి, చాకలింట బుట్టియుండిన నేను చేపట్టననియే. ప్రభు, ఏమని చెప్పను ప్రభు? ఆ ఉత్తర వీధిలోనున్న ఒక రజకుడు, ఎంకడు అనే రజకుడు తప్పత్రాగి అతని భార్యపై లేనిపోని నిందలు మోపి ఆమెను యూరెళ్ళగొట్టగా, ఇంతలో పెద్ద చాకలి వచ్చి, ఒరే ఎంకా, ఇది తప్పురా, పెద్దల ఇంట్లో ఇది లేనిదిరా అని సామెత చెప్పగా, ఒరే మామను, వారి యొక్క మామను, అరే సంవత్సరం పాటు లంకలో ఉన్నటువంటి సీతను తీసుకొచ్చి ఏలుతున్న వెర్రిరాముడు లాంటి వాడిని నేను కాదురా అని దుర్వార్తలు చెప్పినాడు ప్రభు.
భద్రా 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 భద్రా, నేను వినలేను భద్రా, నేను వినలేను భద్రా, వినలేను, వినలేను వినలేను భద్రా, వినలేను.
ఏమని చెప్పను ప్రభు?
అయ్యో దేవి, నేను వెర్రిరాముడను దేవి, వెర్రిరాముడను. నీవు ఒక సంవత్సరం పాటు రావణ చెరలో ఉన్నా నిన్ను తీసుకువచ్చి నేను ఏలుకుంటున్నానే. జనులు ఏ విధంగా పలుకుతున్నారు దేవి, నన్ను వెర్రిరాముడు చేస్తున్నారు దేవి, వెర్రిరాముడు చేస్తున్నారు. మంత్రి ఈ అపవాదమును నేను భరించలేను భద్రా, అపవాదం భరించలేను.
స్వామి
ఈ నింద నేను ఏనాడు భరించలేను భద్ర. భద్ర మంత్రివర్యనాదు మా సహోదరులకు భద్ర, మంత్రివర్యనాదు మా సహోదరులకు నాదు ఆజ్ఞ తెలిపి రయముగాను.
ప్రభు,
తోడుకొనియు రమ్ము తడవును శాయకు భద్ర, తోడుకొనియు రమ్ము తడవును శాయకు, నింద కోర్వజాల,
ప్రభు. అయ్యో ప్రభు.
నింద కోర్వజాల నిరతలమునా. భద్ర,
స్వామి,
ఈ యొక్క నింద నేను భరించలేను భద్ర. ఈ అర్ధరాత్రి సమయంలో నీ వచ్చి తెలిపిన నా మది సహింపకుండాను. నువ్వు వెంటనే వెళ్ళి నా యొక్క తమ్ముళ్లకు లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు వెంటనే తోలుక నా వద్దకు రమ్ము భరత.
అటులనే ప్రభు, వెంటనే తోలుకు వచ్చేదను. ఇక నాకు సెలవు ఇప్పించండి ప్రభు.
సరే వెళ్ళు, సరే వెళ్ళు భద్ర. ఆహా దైవమా, నేనేమి చేయదుము?
బాబు ఓరి.
ఇంతలోనే నా కల వచ్చినది. అంతలోనే ఆ యొక్క మంత్రి భద్రుడు వచ్చి నాకు ఈ యొక్క నిందను తెలిపాను కదా. దైవమా, దైవమాయా తెలియదాయా
దైవమాయా
దైవమా,
తెలియదాయా.
ఈ వేళ ప్రజలు నన్ను హేళనగా జూచి,
ఈ వేళ ప్రజలు నల్హేళనగా దోచి,
ఈ వేళ ప్రజలు నన్ను హేళనగా జూచి,
ఈ వేళ ప్రజలు నల్హేళనగా దోచి,
ఈ వీధి నిందింప నెటులా సైరింతుహ దైవ
దైవమాయా తెలియదాయా.
దేవతలును అగ్ని దేవుడును
దేవతలను అగ్నిదేవుడును
పావనురాలుని పనతీయటంచును,
అయ్యో పావనురాలుని పనతీయటంతును,
పావనురాలుని పనతీయటంచును,
పావనురాలుని పనతీయటంతును,
ఆ వేళ తెలుపగా తివాను చేకుంటి దైవమాయా.
కుండి దైవమాయా
దైవమా, నేనేం చేయదు దైవమా?
తెలియదాయా.
ఏమి సేతు ఎటుల సైతో
ఏమి సేతో ఎటుల సైతో,
భూమి సోమావార వర మందిరుడనయ్యి,
సోమవారపుర మందిరుడనయ్యి,
భూమి సోమవారపుర మందిరుడనై,
ఈ భూమి సోమవారపుర మందిరుడనయ్యి,
ఈ మాహి నొప్పగా ఇటులాయనయ్యయ్యో దైవమాయా తెలియదాయా, దైవమాయా తెలియదాయా,
అయ్యయ్యో దైవమాయా తెలియదాయా.
దైవమా, దైవమా, నేనేం చేయదును? ఓ సూర్యచంద్ర నక్షత్రములారా, ఓ పంచ మహాభూతములారా, ఓ అష్ట దిక్పాతులారా, ఓ దేవేంద్రులారా, ఓ బ్రహ్మేంద్రులారా, మీరెరుగరా నా యొక్క సీత యొక్క పతివ్రతమును? మీ ఎదుటనే కదా ఆ యొక్క అగ్నిగుండంలో సీతాదేవి వెళ్ళగా ఈమె పవిత్రురాలు పావనురాలని నాకు అప్పగించినది. ఇంతలోనే ఈ యొక్క నింద నాపై పడినది. దైవమా, నేనేం చేయదు దైవమా, నేనేం చేయదును, నేనేం చేయదు, నేనేం చేయదు దైవమా. సీత, మనకు ఎప్పుడు ఇవే కష్టాల దేవి. సీత, సీత, సీత.